ఇచ్చినటువంటి పాత్ర కమ్యూనిస్ట్ పార్టీ వైపు నుంచి ఉన్నది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం సాకారమైన తర్వాత మొట్టమొదటిసారి శాసనసభ ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో గుండా మల్లేష్ గారు ఈ బెల్లంపల్లి పట్టణానికి ఈ నియోజకవర్గంలో గెలవడం జరిగింది. దానితో పాటు శాసనసభ పక్షనేత కూడా తన పాత్రను నిర్వహించడం అనేటువంటి జరిగింది. అట్లాగే ఆసిఫాబాద్ కూడా 3 పర్యాయాలు ఎమ్మెల్యే గెలవడం అనేటువంటి జరిగింది. ఇవాళ అధికారంలో ఉన్నా లేకున్నా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నేపథ్యాన్ని ప్రజానీకం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ సింగరేణి ప్రాంతంలో వెలిసినటువంటి ఇళ్లకు పట్టాలు రావాలన్నా, గతంలో ఈ బెల్లంపల్లి పట్టణానికి సంబంధించిన సర్పంచ్ బాధ్యతలు నిర్వర్తించిన, కౌన్సిలర్ బాధ్యతలు నిర్వర్తించిన, అదేవిధంగా యూనియన్ గుర్తింపు సంఘంగా ఉన్న అహోర్నిశలు పేద ప్రజల కోసం, అట్టడుగు ప్రజానీకం కోసం ఆలోచించడం తప్ప మరో మార్గం లేదు అనేటువంటి పద్ధతులలో ప్రజానీకాన్ని దండుగట్టి పోరాటాల వైపు మరలించినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. ఈ వందేళ్ల చరిత్రలో అరమరకలు లేనటువంటి పార్టీ, అవినీతికి తావు ఇయ్యనటువంటి పార్టీ. ఇలా పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ ఒక్కరున్నా కూడా నిజాయితీగా పేద ప్రజల గొంతు వినిపించినటువంటి పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. అట్లాగే సంపూర్ణ స్వాతంత్రం కోసం కూడా ఉద్యమాన్ని నిర్వహించినటువంటి పార్టీ, అదేవిధంగా తెలంగాణ గడ్డ విముక్తి కొరకు సాగించినటువంటి సమరంలో 4500 మంది యువ కిషోరులను ఆత్మ బలిదానం చేసి గడ్డను విముక్తి చేసింది. అనేక ఉద్యమాలు నెలకొల్పింది. సింగరేణి హక్కుల కోసం అయితేంది, రైతుల హక్కుల కోసం అయితేంది, అసంఘటిత కార్మికుల హక్కుల కోసం అయితేంది, ఏదైనా ఎక్కడైనా అగ్రిమెంట్ జరిగిందంటే ఎర్ర జెండా నాయకత్వాన్ని జరిగిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.